చంద్రబాబు అమెరికా పర్యటన అత్యంత పేలవంగా సాగుతుండటంతో బాబు మీడియా కొత్త రకం ప్రచారానికి తెరలేపిందని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. అమెరికాలో ఎన్ని పెట్టుబడులు వస్తున్నాయన్న అంశం నుంచి ప్రజలు దృష్టిని మళ్లించేందుకు కొత్త రకం ప్రచారం మొదలైంది. చంద్రబాబుతో ఎంఓయూలు చేసుకునేందుకు టీడీపీ అనుకూల కంపెనీలు కొన్ని అమెరికాలో సిద్ధమవగా, ఎంఓయూల కార్యక్రమానికి కొన్ని గంటల ముందు అమెరికా ప్రభుత్వ ఏజెన్సీ సదరు కంపెనీలపై దాడి నిర్వహించింది. సదరు కంపెనీలు నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నట్టుగా నిర్ధారించుకొని హార్డ్ డిస్కులను, బ్యాంక్ ఖాతాలను అమెరికా ఏజెన్సీ సీజ్ చేసింది. ఈ విషయాన్ని ఆంగ్ల దినపత్రిక కూడా ప్రముఖంగా ప్రచురించింది. తాజాగా చంద్రబాబు పర్యటనపై అమెరికాలోని ఇర్వింగ్ మేయర్కు ఫిర్యాదులు వెళ్లాయని చెబుతున్నారు. 25 మంది ఎర్రచందనం కూలీలను కాల్చి చంపిన చంద్రబాబు ఇప్పుడు ఎలాంటి ముందస్తు అనుమతి లేకుండా అమెరికాలో పర్యటిస్తున్నారని ఫిర్యాదు చేశారని టీడీపీ అనుకూల మీడియా కథనం. అంతేకాకుండా ప్రభుత్వ పర్యటన ముసుగులో చంద్రబాబు భారీగా నిధులు సేకరిస్తున్నారని ఫిర్యాదు చేశారట. దీంతో చంద్రబాబు సభ జరుగుతున్న చోటుకు పోలీసులు భారీగా చేరుకొని నిఘా ఉంచారు. చంద్రబాబు ఏం చేస్తున్నారన్న దానిపై నిఘా ఉంచారు. అయితే ఈ పరిణామంపై టీడీపీ దాని అనుకూల మీడియా తీవ్రంగా స్పందించింది. ఇర్వింగ్ మేయర్ కు వైసీపీ ఎన్ఆర్ఐలే ఫిర్యాదు చేశారని టీడీపీకి అత్యంత అనుకూల మీడియా సంస్థ వాపోయింది. ఈ విషయాన్ని ఒక వైసీపీ నేత కూడా చెప్పారంటూ పేరు మాత్రం చెప్పకుండా వార్తను ప్రచురించింది. అయితే టీడీపీ అనుకూల మీడియా ప్రచారంపై అమెరికా వైసీపీ విభాగం తీవ్రంగా స్పందించింది. చంద్రబాబు పర్యటన పూర్తిగా విఫలం అవడంతో ప్రజల దృష్టి మళ్లించేందుకే టీడీపీ అనుకూల మీడియా ఇలాంటి తప్పుడు కథనాలు ప్రసారం చేస్తుందని అమెరికా వైసీపీ కన్వీనర్ RATNAKAR మండిపడ్డారు. తమ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకునేందుకే ఇలా కొత్త ప్రచారం మొదలుపెట్టారని ఫైర్ అయ్యారు. ఏపీలో వ్యవస్థను మేనేజ్ చేసుకుంటూ బతుకుతున్న టీడీపీ నేతలు అమెరికాలోనూ అలాంటి పరిస్థితే ఉంటుందని భ్రమిస్తున్నారని ఎద్దేవా చేశారు. అమెరికాలో తప్పుడు ఫిర్యాదులు చేయడానికి వీలు కాదన్నారు. చంద్రబాబు పర్యటనపై మేయర్కు తమ పార్టీ ఎలాంటి ఫిర్యాదులు చేయలేదన్నారు. దొంగలు పక్కింటి వారని నమ్మరన్నట్టుగా టీడీపీ నేతలు వారి అనుకూల మీడియా తీరు ఉందని ఎద్దేవా చేశారు. తప్పుడు ఫిర్యాదులు చేయడం, వ్యవస్థలను మేనేజ్ చేయడం టీడీపీకి బాగా అలవాటని, అందుకే మిగిలిన వారు కూడా అలాంటి తప్పుడు పనులే చేస్తారన్న భ్రమ టీడీపీలో ఉందని యుఎస్ వైసీపీ కన్వీనర్ RATNAKAR వ్యాఖ్యానించారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.